ఇష్టలు కూడా ఇయ్యాలే కదా పింఛిన్లు అన్నాడు ఇప్పటిదాకా పింఛిన్ లేదు ఎవరు రేవంత్ రెడ్డి ఇప్పుడే పాదల్లో పిలిచింది కూడా వేయలే మాకు కూడా పింఛింది గరీబోళ్ళం రుణ సౌకర్యం కదా గరీబోళ్ళమే కదా మా కూడా పింఛింది ఇస్తున్నాడు ఒంటరు మహిళలు కొడుకు లేరు మాకు ఇద్దరు బిడ్డలే ఇల్లు కిరాయింటేనే ఉంటున్నాం మరి గరీబులకన్నా ఇవ్వలే కదా ఇక్కడ ఇష్టాన్ని వాగ్దానాలు చేసినాయిలే కదా దేనికి దేనికి వాగ్దానాలు చేసే నాలుగొంతులు ఉన్న వాగ్దానాలు ఎవరికి ఇస్తుండు మామూలుగా పేపర్లు ఇచ్చి ఆడిచ్చిండు ఆడి రాగానే చేయాలి ఒక బస్సు ఫ్రీ బస్సు రోజు పోతాం పోస్తామా ఎవరో తప్పది అనుకున్నారో పోటలు పోతారు వస్తూ వస్తారు మనకి బస్తోనేమో అవసరం ఒక ముప్పై రూపాయలు పెట్టుకొని బతకలేము మనం ఇళ్ళలో బస్సు లేకపోతే పోతాం వస్తాం బస్ ఫ్రీ చేసి లాబ్ ఏమైంది ఖరీపాలకు ఎన్ని ఉన్నాయి మస్తున్నాయి ఇప్పుడు పింఛిండ్లు పెద్ద అందరు ఇళ్ళాలు ఉన్నారు బేవాళ్ళు వాళ్ళు అందరు ఇళ్ళాలున్నారు పెద్ద మనసులు ముసరాలు వయసులు రెండు రెండు వేలు పెంచి కూడా వాళ్ళకి ఇంకా వేయలేకపోద్ది ఎట్లా రెండు వేలు అయినప్పుడు రెండు వేలు వేయాలి నాలుగు వేలు ఇస్తాను నాలుగు వేలు రెండు వేలు అయ్యి ఒక పేరు ఒక పేరు వస్తుంది కేటీఆర్ తర్వాత నీకు కూడా మంచి పేరు వస్తుంది నువ్వు అన్ని వెనకబట్టి వెనకబట్టి మాట్లాడుతున్నా ఏం మాట్లాడుతున్నా నువ్వు నిన్నెవరు ముఖ్యమంత్రిని చేసారు నువ్వు ఎట్లా ముఖ్యమంత్రి అయినా ఇప్పుడు మేమే కాదు నిన్ను ముఖ్యమంత్రిని చేసిన మేము ఎన్నుకుంటున్నా ముందు ముఖ్యమంత్రి అయినా ఎన్నుకోకపోతే ముఖ్యమంత్రి కాకపోతే ఇప్పుడు కరీంన గాలి గాలి ఓట్లు కరెక్ట్ చేసి కేసారు వదిలేకొని గెలవకుండా చేసేరు ఇప్పుడు వాళ్ళు చెప్తాను కొట్టుకుంటారు అంటే చెప్తాను కొడతాం దాంతో కొడతాం దీంతో చెప్తాను కొట్ట ప్రైమ్ మినిస్టర్ చేసారు కలిసి ప్రజలందరూ ఎవరిని ఎవరు ఇష్టం వస్తే వాళ్ళు మాట్లాడతారు పెద్దవాళ్ళు అంటే మీకు చాక్ సాయిగా వస్తుంది అది మీరు ఎవరు గట్టొచ్చి అట్లా మాట్లాడతారు మాటలు కరీం వాళ్ళు చెప్తాను కొడతారు వాళ్ళని గెలిపి వాళ్ళతో చెప్తున్నారు